Bigg Boss house నుంచి నిఖిల్ బయటకు వచ్చాక ఇక తన ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ అయితే పెడతాడు. నన్ను ఇంతగా మీ అందరూ సపోర్ట్ చేశారు అంటూ ఒక పోస్ట్ పెట్టి ఇక అది కావ్యకి ట్యాగ్ చేయడంతో ఇక కావ్య కూడా అది చూసి దానికి ఘాటుగా రిప్లై అయితే ఇస్తుంది. అందులో ఏముందంటే, మాయమాటలు చెప్పి మోసం చేసే వాళ్ళందరినీ అందరినీ మనుషులు నమ్ముతారు, అలాంటి వాళ్ళని అలాంటి వాళ్ళ నటని చూసి మీరు మోసపోకండి అంటూ ఇక కావ్య కూడా దానికి ఘాటుగా పోస్ట్ అయితే పెడుతుంది. ఇక అది చూసి నెటిజన్స్ అయితే ఏంటి అసలు వీళ్ళంత వీళ్ళిద్దరూ అసలు వీళ్ళు కలుస్తారా కలవరా అంటూ కావ్య నిఖిల్ ఫ్యాన్స్ అయితే వాపోతుంటారు. అయితే కా నిఖిల్ అయితే హౌస్లో ఉన్నప్పుడు కావ్య గురించి మాట్లాడుతూ తను నేను వదులుకోను, ఈ హౌస్ నుంచి బయటికి వెళ్ళిన వెంటనే తను కలుస్తాను అని చెప్పడంతో ఇక బయటకు వచ్చాక బిగ్ బాస్ బజ్లో అంబటి అర్జున్ అంబటి అయితే అడుగుతాడు. ఇక దానికి ఏమో తెలియదు కదా, బయటికి వెళ్ళాక పరిస్థితి లేకుండా చూసి దాన్ని బట్టి నేను తన్ని కలుస్తాను అని చెప్తాడు నిఖిల్. మరి హౌస్లో ఉన్నప్పుడు ఇలా మాట్లాడి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అంటూ ఇక దానికి సంబంధించి కావ్య కూడా అలాగే రిప్లై ఇవ్వడంతో జనాలంతా ఇదంతా నిజమేనా అంటూ వాపోతున్నారు. మరి ఈ విషయంపై మీరేమనుకుంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.